V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
విశాఖలో మరొక రోడ్డు ప్రమాదం జరిగింది. పెందుర్తిలో రెండు ట్రక్కుల మధ్య ఒక డ్రైవర్ ఇరుక్కుపోయాడు. పెందుర్తి నుంచి రాంపురం వైపు వెళ్తున్నటువంటి జాతీయ రహదారిపై ఆగి ఉన్నటువంటి ట్రక్ను మరొక ట్రక్ బలంగా ఢీకొనటంతో ఈ ఘటనలో ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఒక వ్యక్తి ఆ రెండు ట్రక్కుల మధ్య ఇరుక్కుపోవడంతో ఇప్పుడు అతన్ని బయటకు తీసేందుకు చాలా కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అంత ఈజీగా కూడా లేదు. సో సమాచారం అందిన వెంటనే పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని రెండు ట్రక్కుల మధ్య ఇరుక్కుపోయినటువంటి ఆ డ్రైవర్ను కాపాడేందుకు రెస్క్యూ కొనసాగిస్తున్నారు. చాలా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా అక్కడ కనపడుతున్నాయి. ఎందుకంటే వారైతే అక్కడ ఉన్నటువంటి కట్టర్స్ని ఉపయోగించి అలాగనే చాలా మంది స్థానికులు కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. ఫైర్ సిబ్బంది, పోలీసులు ఇద్దరూ కలిసి అక్కడ రెస్క్యూ కొనసాగించి ఆ వ్యక్తిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ ఘటన ఒక్కసారిగా జరగడంతో ఆ వ్యక్తి ఆ మధ్యలో ఇరుక్కుపోవడం వల్ల తన్ని కాపాడండి అంటూ అతను పెడుతున్నటువంటి ఆర్తనాదాలు, కేకలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. అదొక నరకం అనే చెప్పాలి. ఆ దృశ్యాలు చూపించడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఆ ప్రాణాలతో పోరాడటానికి ఆ వ్యక్తి పెడుతున్నటువంటి కేకలు కావచ్చు, ఆ బాధతో వేస్తున్నటువంటి అరుపులు కావచ్చు, చాలా బాధేస్తోంది. మరొక వైపు ఎంత త్వరగా అయితే ఈ ఆపరేషన్ కొనసాగి వాళ్ళని, ఆ వ్యక్తిని బయటకు తీయాలి అనే ఆలోచనతో ఇటు పోలీసులు, ఫైర్ సిబ్బంది కూడా ఏ రకంగా వాళ్ళ రెస్క్యూ కొనసాగిస్తున్నారో మీరు iDream screen పైన కూడా చూస్తున్నారు. అయితే పెందుర్తి నుంచి రాంపురం వైపు వెళ్తున్నటువంటి ఈ రెండు ట్రక్కులు కూడా ఒక్కసారిగా బలంగా ఢీకొనటంతో జాతీయ రహదారిపై ఈ ప్రమాదం జరిగింది. ఈ మధ్య జరుగుతున్న రోడ్డు ప్రమాదాల తీరు చూస్తుంటే భారీ వాహనాలు బలంగా ఢీకొనటున్న ఘటనలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు కూడా మనం అనేకమైనవి ఈ మధ్య తరచుగా చూస్తూ ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే సినిమాటిక్ రేంజ్లో, అంటే సినిమాలో స్టంట్స్ మనం చూసేవాళ్ళం, లారీలు కానీ బస్సులు కానీ ఎగిరి పడటం ఇవన్నీ. బట్ ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా ఆ స్థాయిలోనే జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలు చూస్తుంటే ఒళ్ళు గగురుపాటుకు గురవుతోంది. ఎందుకంటే వణికిపోతున్నారు ప్రజలు. ఏ క్షణంలో ఎప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో, ఏ క్షణంలో రెప్పపాటున మనుషుల ప్రాణాలు ఇంత ఈజీగా పోతున్నాయో, ఇలాంటి ప్రమాదాల తీరు చూస్తుంటేనే ఒక రకమైన పానిక్ ప్రతి ఒక్కరిలో కనపడుతోంది. రోడ్లపైన ప్రయాణం చేయాలంటేనే తెలియకుండానే ఒక రకమైన భయం అందరినీ వెంటాడుతోందని చెప్పాలి. సో మనం సరైన వేలో వెళ్ళినప్పటికీ కూడా మన చుట్టూ ప్రయాణిస్తున్న, మన పక్కన, మన వెనకాతలు వస్తున్న వాహనాలు సరిగా రాకపోతే అది కూడా మనం ప్రమాదానికి గురి కావడానికి కారణమవుతోంది, మన ప్రాణాలు పోవడానికి కూడా కారణమవుతోంది. ఈ మధ్య కొన్ని మీమ్స్ కూడా నడుస్తున్నాయి.
ట్రైన్ ఎక్కినా, లేకపోతే ఫ్లైట్ ఎక్కినా, లేకపోతే బస్ జర్నీ చేసినా కూడా ఆ ప్రయాణం కొనసాగే వరకు కూడా ఆ ప్రయాణికులు, ప్యాసింజర్స్ అనేది ఒక టెన్షన్లో ఉంటున్నట్టుగా కొన్ని మీమ్స్. ఎందుకంటే ఆ స్థాయిలో అంత భయానకంగా జరుగుతున్నాయి రోడ్డు ప్రమాదాలు. చూస్తుంటే బస్సులు తగలబడిపోతున్నాయి, లారీలు, భారీ వాహనాలు అలా వచ్చి అమాంతం బ్రిడ్జిల నుంచి కిందకి దూకేస్తా ఉన్నాయి. ఎదురెదురుగా వస్తున్న వాహనాలు కూడా డివైడర్లు ఢీకొట్టి పక్కనున్న రోడ్లోనికి ఎగిరి పడుతున్నాయి. మరి ఈ స్థాయిలో ఈ దృశ్యాలు చూస్తుంటే ఒకప్పుడు మనం సినిమాల్లో చూసేవాళ్ళం, ఇంటెన్షనల్లీ ఒక హీరోనో ఒక కుటుంబాన్నో వాళ్ళు రోడ్డు ప్రమాదం యాక్సిడెంట్ చేసి చంపాలి అనుకుంటే ఆ స్టంట్స్ అవి. కానీ ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా ఆ రేంజ్లోనే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఒక్కసారిగా ఈ ఘటనతో విశాఖ పోలీసులు కూడా ఉలిక్కి పడ్డారు అని చెప్పాలి. ఎందుకంటే హైవే పైన ఒక్క చిన్న ప్రమాదమైనా కూడా అది ప్రాణ నష్టానికి కారణం అవటానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉంటాయి. అలాంటిది రెండు ట్రక్కులు, అది కూడా హెవీ లోడ్తో ఉన్నటువంటి ట్రక్కులు, ఒక్కదానితో ఒకటి ఆగి ఉన్నటువంటి ట్రక్ను వెనకాతల నుంచి వచ్చినటువంటి మరో ట్రక్ బలంగా ఢీకొనటంతో ఆ డ్రైవర్ అందులో ఇరుక్కుపోయాడు, నలిగిపోయాడు. అతను నరకయాతన అనుభవిస్తున్నాడు. ఎంత త్వరగా రెస్క్యూ చేసి అతని బయటకు తీసి స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కు తరలించి ట్రీట్మెంట్ అందించాలనేటటువంటి ఆలోచనతో చాలా హెవీ రిస్కే చేస్తున్నారు. ఇటు పోలీసులు కావచ్చు, ఫైర్ సిబ్బంది, మీరు దృశ్యాల్లో చూస్తుంటే గనక వారు ఎంత కష్టపడుతున్నారు ఆ వ్యక్తిని బయటకు తీసి కాపాడటానికి అనేది కూడా మనకి చాలా క్లారిటీగా అర్థమవుతోంది. రియల్గా చెప్పాలంటే వీళ్ళు ఒక సైనికుల్లాగానే నిరంతరం పనిచేస్తూ ఉంటారు అనడానికి అనేక ఫైర్ ఇన్సిడెంట్స్ కావచ్చు, లేకపోతే రోడ్డు ప్రమాదాలు కావచ్చు, క్షతగాత్రులు ఎవరైతే వాళ్ళు ప్రాణాలు కాపాడాలి అనే ఒక ఆలోచనతో వీరు ఎంత తెగించి వాళ్ళ ప్రాణాలను రిస్క్లో పెట్టి ఎంతగా వాళ్ళు ఆపరేషన్ కొనసాగిస్తున్నారు, రెస్క్యూ కొనసాగిస్తున్నారు కూడా మనకి అర్థమవుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా రోడ్డు ప్రమాదాలు పూర్తి స్థాయిలో అరికట్టడానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా అతివేగం ఒకటి కారణమవుతోంది, నిర్లక్ష్యపు డ్రైవింగ్ కారణమవుతోంది, ఫిట్నెస్ లేనటువంటి వాహనాలను రోడ్లపైకి ఎక్కించి వారు ప్రమాద బారిన పడుతున్నారు, మరొకరిని ప్రమాదానికి గురి చేస్తున్నారు, ప్రాణాలు పోవడానికి కారణమవుతున్నారు. ఏది ఏమైనా ఈ రోడ్డు ప్రమాదం గురించి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించు.